కానేకల్ లో పుల్వామా దాడిలో వీరమరణం పొందిన మన భారత జవాన్లకు అశ్రునివాళిగా వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ కనేకల్లోని కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. భారతీ మేడం మాట్లాడుతూ, వీర జవాన్ల వల్ల ప్రాణాలను అర్పించడం వల్లనే మేము ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నాం. వాళ్ళు ఎక్కడున్నా కానీ వాళ్లకు ఆత్మశాంతి చేకూరాలని కోరుతూ బస్టాండ్ నుండి దిగువగేరి వరకు కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించారు.
ఈరోజు పుల్వామా దాడిలోన మరణించిన వీర జవాన్లకు నివాళి అర్పిద్దామనేసి ఒక చిన్న మా వంతు జవాన్లకు మేము తీసుకెళ్లాలనుకుంటున్నాము. ఎంతో జనము ఈరోజు బార్డర్లోనే నిలుచుకొని వాళ్ళ వాళ్ళ ప్రాణాలని అర్పించడం వల్లనే ఈరోజు మనం ఇంత హ్యాపీగా ఉంటున్నామనేసి మనం అనుకుంటున్నాము. వీర జవాన్లు ఎక్కడున్నా కానీ వాళ్ళ ఆత్మశాంతికి కలగాలనేసి, మరణించిన వీర జవాన్లకి అందరికీ మనశ్శాంతి, వాళ్ళ ఆత్మశాంతి కలగాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడు వాళ్ళకి వాళ్ళు లేకున్న ఒక లోటుని ఆ భగవంతుడు ఇంకొక రూపంలోన తీర్చాలనేసి కోరుకుంటున్నాము. జై జవాన్, జై కిసాన్.